హాయ్ అండి. మనం తలనీలాల గురించి అది ఎవరు తీసుకున్నా ఎవరు తీసుకోకపోయినా అది ఏమి సాంప్రదాయాలకి వీటికి వీటికి సంబంధం లేదు అని నిన్న మాట్లాడుకున్నాం, ఒక వీడియో చేసుకున్నాం. ఎవరు చేసుకోవాలి వాళ్ళు చేసుకోకూడదు అని ఈ సాంప్రదాయవాదులు ఈ హిందూవాదులు అక్కర్లేని మాటలన్నీ మాట్లాడతారు. ఎవరికి తెలిసిన తెలిసినట్టు వాళ్ళు అసలు ఎక్కడ ఎవరు ఏం రాశారు అన్నది మనకు తెలియదు కానివ్వండి, వీళ్ళు చెప్పిన దాని మీదే మనం కంప్లీట్గా నమ్మాల్సి వస్తుంది. కానీ మనం మాత్రం అట్లాంటి నమ్మకాలు జోలికి పోవద్దు. అయితే ఒక ఒక అమ్మాయి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అక్టోబర్ రెండో తారీఖు పుట్టిన పెర్సిస్ కంబట్ట పెర్సిస్ కంబట్ట అనే అమ్మాయి, ఆవిడ బాంబేలో పుట్టింది. అయితే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆవిడ మిస్ ఇండియా అయింది. మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని మన మన సుస్మితా సేను, ఐశ్వర్యరాయలు వాళ్ళుగా ఉన్నారు కదా, వాళ్ళు అయినట్టుగా అయిందనమాట. అయితే అమ్మాయి చాలా బోల్డ్గా ఉంటుంది. తను ఏ స్టెప్ తీసుకున్నా చాలా చాలా బోల్డ్ స్టెప్పులు తీసుకుంటూ ఉండేది. అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటుందన్నమాట. అన్నీ కూడాను ఒక రకమైన ఒక ఒక డ్రమాటిక్ సిచ్యువేషన్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. తను తను చేస్తూ ఉండేదన్నమాట ఆవిడ అన్నీ కూడా. ఈవిడ she happen to be a Libran Libra Libra woman అనమాట. మనం లిబ్రాన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, వీళ్ళు చాలా బోల్డ్గా ఉంటారు, వీళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, వీళ్ళు చాలా టైం పాటిస్తూ ఉంటారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళే. సో ఆ కోవకు చెందింది ఈవిడ పెర్సిస్ కంబట్ట. అయితేనండి ఈవిడ స్టార్ టెక్ స్టార్ ట్రెక్ అనే ఒక టీవీ సీరియల్స్ కానీ ఒక మోషన్ పిక్చర్స్ వాళ్ళు హాలీవుడ్ వాళ్ళ దానికి అగ్రిమెంట్ చేసింది ఐదు సంవత్సరాలు చేసింది కానివ్వండి. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే టీవీ సీరియల్ కాదు, మనం దీన్ని ఒక ఫీచర్ ఫిలింగా చేసుకుందాము, మామూలు సినిమా రెగ్యులర్ మూవీగా చేసుకుందామని రెగ్యులర్ మూవీగాను మొదలుపెట్టారు. దానిలో ఒక లెఫ్టినెంట్ ఇలియా అనే ఒక ఒక క్యారెక్టర్ ఉంటుందన్నమాట, ఒక lady lady character, lieutenant character. అయితే ఆ లెఫ్టినెంట్ క్యారెక్టర్కి ఈవిడని ఎన్నుకున్నారు పెర్సిస్ కంబట్టాని ఆ రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మాట చెబుతున్నాను నేను. అయితే అది ఆ క్యారెక్టర్ ఏంటంటే ఒక ఒక రకంగా పెక్యులర్ క్యారెక్టర్ అన్నమాట, చాలా బోల్డ్ క్యారెక్టర్, లెఫ్ట్ లెఫ్టినెంట్ అంటున్నాను కదా. అయితే ఆ క్యారెక్టర్ దానికి తగ్గట్టుగా ఏంటంటే దాన్ని మొత్తం మొత్తం గుండు చేసుకోవాలన్నమాట, మొత్తం కంప్లీట్గా గుండు చేసుకుని ఆ క్యారెక్టర్కి అట్లా అవసరం అన్నమాట. అయితే వాళ్ళు అడిగినప్పుడు I don't mind అని అని అన్నదనమాట ఆవిడ. ఓ పెద్ద నాకేమీ పట్టింపులు ఏం లేవు అన్నట్టుగా అంది. అయితే అన్నట్టుగానే ఆవిడ ఏం చేసిందంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టార్ టెక్ ట్రెక్ దానికోసమని, ఆ సినిమా కోసమని గుండు చేసేసుకుంది, చేయించేసుకుంది. అసలు ఆ రోజుల్లో మామూలుగా సంచలనం జరగలేదండి. ఆ మొత్తం దేశంలో మొత్తం దేశంలో అసలు పెద్ద పెద్ద ఆర్టిస్టులు, ఎందుకంటే ఆడపిల్లలు ఆడవాళ్ళకి జుట్టు అనేది ఒక గొప్ప ఒక అలంకరణ, ఒక రకమైన ఒక అలంకారం అన్నమాట. అట్లాంటి జుట్టే లేదు లేకపోతే లే లేకపోతే అందులో మిస్ ఇండియాగా చేసి చేసిన ఈ అమ్మాయి ఇట్లా ఎట్టా బోల్డ్ బోల్డ్ స్టెప్ తీసుకుంది అనేది అందరికి కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. అసలు ఆవిడ పైగా ఇంకో కొన్ని ఇంటర్వ్యూస్లో కూడాను ఎలా చేశారంటే, నేను నా నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను ఇలాగూ, అందులో ఏంటంటే గుండు చేసుకుని చక్కటిగా నగలు వేసుకుని చక్కగా ఆభరణాలు వేసుకోవటం అనేది నాకు చాలా ఆనందంగా అనిపిస్తున్నది అని చెప్పి ఆవిడ చక్కగా చక్కటి మాట చెప్పిందనమాట. కాబట్టి ఏంటంటే, అయితే ఆ రోజుల్లో ఎందుకు చెప్తున్నాం అంటే ఈ మాట, గుండు ఆడవాళ్ళు గుండు అసలు ఏంటి, ఈ గుండు గురించి ఎట్లాగూ ఎట్లా ఉంటారు, ఏంటి, ఎందుకు చేసుకుంటారు, అసలు దా దాని దాని కాన్సీక్వెన్సెస్ ఏంటి అనేది గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట. అసలు ఎంత ఎట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరెవరు దీనిలో ఇట్లాంటివి చేసుకుని ఎవరు ఫేమస్ అయ్యారు అనేది కూడాను మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఆ రోజుల్లో పెద్ద సంచలనం జరిగింది. ఈ తీసుకొచ్చింది ఈవిడ. అందరూ కూడాను ముక్కు మీద నో నోర్లేసుకున్నారు, మూతి మీద నోర్లేసుకున్నారు, బుగ్గలు ఒత్తుకున్నారు, బుగ్గల మీద నోట్లు నోర్లేసుకున్నారు. అందరూ అన్నీ ఎక్కడ పడితే అక్కడ మొహం మీద ఎక్కడ పడితే అక్కడ నో వేళ్ళు వేసుకున్నారు, బుగ్గ బుగ్గల మీద అన్నిటి మీద ఇట్లా ఇట్లా అరే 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 ఎట్లా గట్ట చేశారు, ఇది చేసింది, అలా చేసింది, ఇలా చేసింది. సబ్సిక్వెంట్గా ఆఫ్ కోర్స్ మన సినిమా యాక్టర్లు కూడా తర్వాత ఏంటంటే షబానా ఆజ్మీ కావచ్చు, తన్వీ ఆజ్మీ కావచ్చు, శిల్పా శెట్టి కావచ్చు, లేకపోతే అనుష్క శర్మ, ఇట్లాంటి వాళ్ళు చాలామంది కూడా వాళ్ళు కూడాను గుండు గుండు చేసుకుని గుండుతో మనకు కనిపించారు. కాబట్టి ఏంటంటే ఇది ఏ ఆడవాళ్ళకి ఇది ఒక రకమైన ఏంటంటే నిజంగా చక్కనమ్మ చిక్కిన అందమే అంటారు కదా, అట్లాగూ ఆడవా ఆడవాళ్ళు ఆడ ఆడవాళ్ళకి కేశాలు అలంకరణ, కేశాలు చాలా మంచిది అంటూ ఉంటారు కానివ్వండి, ఆడవాళ్ళు ఎట్లా ఉన్నా బాగానే ఉంటారు. ఇప్పుడు ఏదో నగలు వేసుకున్నా బాగానే ఉంటారు, చెవులకు ఏం పెట్టకపోయినా ఆ మొహం ముక్కు మొహం బాగానే ఉంటే బాగానే ఉంటారు. అంటే ఏంటంటే అంటే ఈ అందాన్ని ఎన్హాన్స్ చేస్తాయి తప్ప ఈ జుట్టు కావచ్చు, లేకపోతే ఈ ఆభరణాలు కావచ్చు, ఇవన్నీ అందాన్ని ఇంకా ఇనుమడింపజేస్తాయి. కానీ ఇవే కావాలి, ఇవే ఇవే ఉండాలి, ఆడది అందంగా కనిపించ కనిపించాలంటే ఇవే మ్యాండేటు అనేది కాదండి. ఏంటంటే ముఖ్యంగా ఆడదానికి ఏంటంటే ఆడదాని లక్షణం ఉండాలి, ఒక చక్కటి ఒక ప్రేమ, ఒక చక్కటి అనురాగం, ఒక చక్కటి ఆకర్షణ, ఒక మాటలతో కావచ్చు, తన బాడీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్తో కావచ్చు, తర్వాత తన ధోరణి, తను ఎలాగూ ప్రవర్తిస్తుంది ఎదుటి వాళ్ళు. ఇంతేగాని ఏదో ఇవన్నీ కూడాను ఏముంది, జుట్టు బోడిగుండు చేసుకుంటారు ఇవాళ, నాలుగు నాలుగు నెలలు పోయిన తర్వాత పెరుగుతుంది, ఏదో కొంపలు అంటుకుపోయింది ఏముందండి. కాబట్టి ఏంటంటే సో ఇట్లాగూ ఈ మన ఇండియాలో ఈ ఇలాగ గుండు చేయించుకోవటం, ఇలా చే ఇలా ఈ ట్రెండ్ ఎవరు మొదలుపెట్టారు అంటే పెర్సిస్ కంబట్ట అనే అమ్మాయి, ఆవిడ మొదలుపెట్టింది. Unfortunately she she died in the year of నైన్టీన్ నైంటీ ఎయిట్ అనమాట. ఆవిడ తన ఫార్టీ నైన్త్ ఇయర్లో చాలా ఎర్లీగానే చచ్చిపోయింది అని అని చెప్పచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు డెబ్బై డెబ్బై ఏళ్ళ పైన ఎనభై ఏళ్ళు ఎనభై ఐదేళ్ళు దాకా బతుకుతున్నారు చక్కగా. వాళ్ళు అంతా కొంచెం వాళ్ళు తీసుకునే డైట్ కావచ్చు, వాళ్ళ ఎక్సర్సైజ్, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ వల్ల కావచ్చు. కానీ ఏంటంటే ఆవిడ చాలా చిన్న వయసులోనే చచ్చిపోయింది అని చెప్పచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఏదో పెద్ద హ్యూ అండ్ క్రై చేసి ఏదో ఎవరు గుండు చేసుకున్న వాళ్ళని ఆశ్చర్యంగా చూసేసి వాళ్ళని ఏదో మనకి వాళ్ళు ఏదో హిందూ హిందూ మతానికి, అసలు హిందూ మతానికి నన్ను గుండుకి సంబంధం లేదండి. సో అది కాబట్టి మనం అందరం ప్రశాంతంగా ఉందాం. ఇట్లాంటి గుండు చూసినా, గుండు చేయించుకునే వాళ్ళని చూసినా వాళ్ళు మరీ అంత విచిత్రంగా పోవద్దు. నాకు లైటింగ్లో తేడా వచ్చింది కాబట్టి ఇంతటితో నేను చెప్పాల్సిన విషయం కూడా అయిపోయింది కాబట్టి ఇంతటితో దీన్ని ముగించేసేసేద్దాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.